కాకినాడ జిల్లా సామర్లకోటలో వేంచేసి ఉన్నటువంటి పంచరామ క్షేత్రంలో ఒకటైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు ఫిబ్రవరి 24వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు నిర్వహించే మహాశివరాత్రి ఉత్సవాలపై ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం ఆధ్వర్యంలో పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన సమీక్ష సమావేశాన్ని ఆదివారం ఉదయం 11 గంటల 30 నిమిషాల నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ శివరాత్రి మహోత్సవాల్లో భక్తులకు ఎటువంటి అవరోధం కలగకుండా పూర్తి స్థాయిలో అన్ని భద్రతా ఏర్పాట్లతో పాటు అవసరమైన ఏర్పాట్లను, మౌలిక సదుపాయాలను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని, భక్తుల దర్శనార్థం భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను చేయాలని అధికారులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు, రథ కమిటీ సభ్యులకు సూచించారు. అదేవిధంగా గతంలో కన్నా మరింత వైభవంగా ఈ సంవత్సరం ఉత్సవాలు జరగాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కాకినాడ జిల్లా Urban Development Authority Chairman Tummala Ramaswamy, ధర్మకర్త మండలి చైర్మన్ కంటే జగదీష్ బాబు, సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్, బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ, సామర్లకోట టీడీపీ పట్టణ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, ఇతర కూటమి నాయకులు, ధర్మకర్త మండలి సభ్యులు, రథ కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
నెక్స్ట్ మా రథ సంబరానికి ఎంతవరకు బడ్జెట్ అంటే అంత వైభవంగా దాతలు దేవాలయం బాగా చేసి కంటే బాగా కానీ 80% దాతలే. మనకు వచ్చేది ఏంటంటే రథ సంబరానికి మీకు ఎక్కువ ఖర్చు అవుతుంది. మిగతా అన్ని మనకి దాతల సహకారంతో అవుతుంది. అందుకని వైభవంగా చేస్తాం. కూడా కూడా దేవతలు అందరికీ గౌరవ మర్యాద, రండి దర్శనం చేసుకోండి వెళ్ళండి అని చెప్పి మా బాధ్యత. కానీ ఈ అవకాశం ఇచ్చిన రాజు నమస్కారం.
అదే సాయి గారు చాలా చెప్పాడు. ఇప్పుడు కూడా సాయి గారు కూడా ఇప్పుడు గుడిలో ఉండి గుడి మంచి చూస్తుంది కనుక మనం ఖచ్చితంగా బడ్జెట్ పెంచుతాం. ఎందుకంటే ఆదాయం ఉన్నాడు, బడ్జెట్ పెంచడానికి ఇబ్బంది లేదు, పెంచుతాం. మీరు కూడా చాలా ముందు కూడా చేయండి, అది చేయండి అంటే అది ఖచ్చితంగా మేము కూడా చేస్తాం. రథోత్సవాన్ని కూడా బాగా ఘనంగా చేస్తారని ఇబ్బంది లేదు, అది కూడా చేస్తారని చెప్పి తెలియజేసుకున్నాను. అలాగే మన ఈఓ గారు మీరు కొంచెం టైట్గా కాకుండా చెప్తూ బాబు గారు వచ్చి ఈ కార్యక్రమం చేస్తాను, అది చేయించండి, పుష్పయాగం కానీ ఇవన్నీ చేయించాను అన్నారు కదా, చేయించండి. ఏదో నిక్షేపం పెట్టడం చేయమని ప్లానింగ్ ఎలా జరగాలన్నది ప్రజలతోటి వేళ సమావేశం ఏర్పాటు చేసాం. ఈ సమావేశానికి బాబు గారు, లావు గారు, అలాగే పద్మనాభం గారు, ఎక్స్ మనకి చైర్మన్ పెద్దరామ గారికి, పెద్దలు వీళ్ళందరూ కూడా పెద్దలందరూ వచ్చారు, గ్రామ పెద్దలందరూ వచ్చారు, నాయకులు వచ్చారు, పెద్ద వచ్చింది, అందరూ కూడా నమస్కారం. మరి శివరాత్రి ఇప్పుడు 24వ తారీఖు, శుక్రవారం 24వ తారీఖు శివరాత్రి మరి వచ్చింది. మనం ఇప్పటి నుంచి కూడా ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. మొదటగా మీ సమస్యలు తెలుసుకోవడం, మనం ఎలా చేయాలి ఏంటన్నది ప్రజల అభిప్రాయాల ప్రకారం తీసుకుని రేపు అఫీషియల్ మీటింగ్ కూడా చేసుకుని అఫీషియల్ మీటింగ్లో అన్నీ కూడా డిస్కస్ చేసి అమలు చేయడం జరుగుతుంది. లేదా కొన్ని విషయాలు మీ అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. మనం మీకు అందరికీ తెలుసు, శివరాత్రిలో మన అన్ని దేవాలయాలు ఎక్కువ వస్తారు, కానీ మన దేవాలయాలు సమ్మర్ అవి ఉదయం నుంచి రాత్రి వరకు 1,00,000 మంది వస్తారని ఎక్స్పెక్టేషన్ మనం. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందులో ముఖ్యంగా మరి శానిటేషన్ కానీ, వాటర్ కానీ, పవర్ కానీ ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ వస్తే రివ్యూ చేస్తాం. రివ్యూ చేసి ఎలా చేయాలి ఏంటన్నది మనం చేస్తాం. అంటే మీరు అందరూ వచ్చారు కదా, సలహాలు ఇచ్చే సలహాలు మెయిన్ టికెట్ ధర కానీ ఇవన్నీ కూడా మీ సలహాలు సూచనలు ఇవ్వండి. ఎందుకంటే మనకు ఆదాయం కూడా పెరగవలసిన అవసరం ఉంది. దాని మీద కొంత టికెట్ పెట్టి మనం కొంత తీసుకుని మనం ఆదాయం పెంచి దానికి తగ్గట్టుగా వనరులు కూడా మనం వస్తే మనం కొన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉన్నాయి. కానీ ఆయన చేయడం జరుగుతుంది. ఇప్పటికే మరి బాబు గారు ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. మన కూడా చైర్మన్ గారు కూడా ప్రపోజల్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ముఖద్వారం ఒక వంతెన దగ్గర కూడా ముఖద్వారం కడతారే స్వామివారికి అని చెప్పి ఆలోచిస్తున్నాం. దాన్ని కూడా పుష్పయాగం చేసి చేయాలి. అలాగే రోడ్డు ఒకటి రోడ్డు సౌకర్యం కల్పించాలి, ఆ రోడ్డు కూడా కల్పిస్తాం. మెయిన్ ఏంటంటే మనకు వాటర్ ప్రాబ్లం, మంచి కాలువే బాగుంది. ఎన్నిసార్లు కంట్రోల్ చేసినా మరి అక్కడ మనకి వాటర్ కంట్రోల్ అవ్వట్లేదు, బ్యాక్ అలా వాటర్ వస్తుంది. ఇప్పుడు అందుకే ఇవాళ మనం కోనేరులో భక్తులందరూ కూడా ఎవరైనా సరే కోనేరులో స్నానం చేసే విధంగా మనం ఎలా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఆ బోర్డు కూడా ఒకటి దాత మనకి ఇవ్వడం జరిగింది. దాని మీద ఇలా చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేద్దాం. ఏ వచ్చినా మీ సలహా సూచనలు ఇవ్వండి. మనం అన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా సలహాలు ప్రకారం చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కూడా ఇలా చంద్రబాబు నాయుడు గారు కూడా డైరెక్షన్ ఏంటంటే మనం సీరియస్గా తీసుకోవాలి, ఏ ఫంక్షన్ వచ్చినా తీసుకోవాలి. అలాగే ఎందుకంటే మనకి జనం ఎక్కువ వచ్చినప్పుడు తొక్కిసలాట కూడా జరగకూడదు. దాని దగ్గరగా మనం బ్యారికేడింగ్ కూడా వేసుకుని చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మనకి చైర్మన్ గా కూడా బాబు గారిని మరి ఆ చైర్మన్ గా ప్రపోజ్ చేశాను. ఉత్సవ కమిటీ లేట్ అయితే ఉత్సవ కమిటీ చైర్మన్ గా ఈ గుడి బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఆ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. అందరూ కూడా తొందరగానే వచ్చి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి ఈ బాధ్యత అంతా కూడా బాబు గారు చూసి ఎంత చేయాలని చెప్పి బాబు గారు కోరుతున్నాను. అధికారులు కూడా కోఆపరేట్ చేయవలసిన బాధ్యత ఉంది. ఇదే మాదంటే కాదు, ఖచ్చితంగా ప్రజా పరిపాలన ఇది. ప్రజాపాలనకి ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులందరూ కూడా మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు కూడా ఎప్పుడు ఏం చేసినా బాధ్యత ప్రజాప్రతినిధిగా చెప్పి మరి కార్యక్రమాలు చేయాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి ఏదైనా పెద్దలు ఉన్నారు, మీకు సలహాలు ఇస్తారు, పెద్దలు మాట్లాడతారు. మరి ఎవరైనా ఇప్పుడు అన్నదానం ఉంది, అన్నదానం మన వైఎస్ఆర్ కానీ, మన తల్లి సత్యనారాయణ అబ్బాయి వెంకటరాజు కానీ, వైఎస్ఆర్ కానీ ఇంకా చాలా మంది పెడతారు. అలాగే కొంతమంది పాలు ఇస్తున్నారు, రొట్టె ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు పిల్లలకి. మరి అందరూ కూడా అభినందించడం, వాళ్ళందరూ కూడా రేపు అఫీషియల్ మీటింగ్ రమ్మంటారు, ఎలా చేయాలి ఏంటన్నది వాళ్ళు కూడా మెసేజ్ ఇచ్చి వాళ్ళు కూడా రమ్మని చెప్పి ఏర్పాట్లలో వాళ్ళు కూడా పాల్గొనడానికి చెప్పి, అలాగే పోలీసులు ఫుట్బాల్, ఎందుకంటే ఎక్కడ కూడా ఇప్పుడు జనం ఎక్కువైపోయి స్టాంప్ అవుతుంది. అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీరు. ఎక్కువ జనం అంటే మాకు ఇక్కడ ఎక్కువ వస్తారు కానీ చెప్తున్నాను మీకు, ఎక్కడికక్కడ స్క్రీన్ చేసి ఈ కంట్రోల్ చేసి వెళ్ళవలసిన బాధ్యత ఉంది. మీరు పురోహితులు కూడా, మీరు కూడా కొంచెం భక్తులు మర్యాదపూర్వకంగా ఇచ్చి వచ్చిన వాళ్ళందరికీ గౌరవించి సంతోషపరిచే విధంగా మీరు కూడా చేయవలసిన బాధ్యత ఉంది. మెయిన్ పురోహితులు ఉన్నారు. ఎవరైనా గుడిలోకి వెళ్తాం, గుళ్ళు పురోహితులు బాగా చేయిస్తే సంతోషంగా బయటకు వస్తుంది. బాగా చేయించకుండా ఏదో నాకు అన్నం పెట్టి వచ్చి చెప్పకుండా చేస్తే వాళ్ళందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అది కాకుండా మీరు కూడా.
చేసినటువంటి శాసనసభ్యులు రాజప్ప గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ ఉత్సవ కమిటీకి నూతనంగా మన భీమేశ్వర స్వామి ఆలయంలో 11వ సంవత్సరం వారి చేతుల మీద జరుపుకునేటువంటి శివరాత్రి పూర్తి ఇంచు ఆయనకి గుడి మీద పూర్తి అవగాహన ఉంది. శివరాత్రిలో మొట్టమొదటి భక్తులు ఎవరంటే ఇంచుమించుగా రాజప్ప గారే మొట్టమొదటి భక్తులు ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. దాని మీద దైవభక్తి సంపూర్ణంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఉన్నప్పుడు కార్యక్రమం అంతనే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దాని పెద్దలు పద్మనాభం గారు చెప్పినట్టు ఖర్చు పొదుపుగా ఉండడం అనేటువంటిది అందరూ కోరుకునేటువంటి పరిస్థితులు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏ ఒక్క కార్యక్రమం పెట్టాలన్నా పూర్వం పెద్దలు ఎవరు చెప్పినా ఈ కార్యక్రమం నేను చూస్తా తర్వాత అంటే వచ్చి ముందు కార్యక్రమాన్ని జరిపేవారు. అప్పుడు పెద్దలకు ఉన్నటువంటి గౌరవం సాంస్కృతిక కార్యక్రమాలకి తక్కువగా ఉన్నారు. ఉన్న సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసేవారు ఎక్కువగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మన శివాలయానికి ఆదరణ పెరగాలి అంటే కాబట్టి పెద్దలు రాజప్ప గారు చెప్పారు, ముందుకన్నా కొంచెం ఎక్కువ చేయమన్నారు. ఏదైనా ఉంటే వేరే వేరేగా భక్తుల యొక్క సహకారంతో చేసినప్పటికీ గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఖచ్చితంగా భక్తులకు కానీ సామర్లకోటలో ఉన్నటువంటి పట్టణ ప్రజలకు కానీ ఖచ్చితమైన మార్పు కల్పించే విధంగానే ఈ యొక్క రథోత్సవం ఉండాలని మిమ్మల్ని అందరినీ రథోత్సవ కమిటీ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పెద్ద బాబు గారు కానీ రాజప్ప గారు కానీ చెప్పడం జరిగింది. ఇక్కడ మన ఏదైతే ఆర్చ్ ఉందో ముఖద్వారం, అది రాత్రులు మనకి పంచారామాల్లో ఒక క్షేత్రం మన భీమేశ్వర స్వామి క్షేత్రం. దూరం నుంచి వచ్చేటువంటి భక్తులకి ఆ ముఖద్వారం కనబడకుండా వెనక్కి వెళ్ళడం, ఎదరకు రావడం, ట్రాఫిక్ లో ఇబ్బందులు గురవుతున్నారు. ఈ యొక్క ముఖద్వారం రోడ్డు మీద కూడా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో రాజప్ప గారి సూచన మేరకు వెంటనే బాబు గారు అడిగినందుకు బుడా నుంచి కూడా ఆ ఆర్చ్కి ముఖద్వారానికి ఎంతైతే ఖర్చు అవుతుందో బుడా నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రాజప్ప గారు ఇప్పుడు అక్కడ ఇక్కడ ఫ్రంట్ పోలేరు ముందు లెఫ్ట్ సైడ్ ఒక పార్క్ కింద అభివృద్ధి చేయాలనేటువంటి అక్కడ ఖాళీగా ఎండిపోయి ఉండడం జరిగింది. ఆ పార్క్ కూడా మన రాజప్ప గారి యొక్క నిధుల నుంచి కానీ లేకపోతే కూడా నిధుల నుంచి కూడా అక్కడ ఉండే వారికి ఏర్పాటు చేయడానికి కూడా ఆ పార్క్ కూడా ఉంటే వచ్చే పిల్లలు కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా అక్కడ కూడా పూర్తిగా దాన్ని కూడా అభివృద్ధి చేయడానికి చూడడానికి అవసరం ఉంది. అలాగే ఎవరైతే వచ్చేటువంటి భక్తులకి అన్నదానం చేస్తున్నారో వెంకటరాజు గారు కానీ, విద్యుత్ సాయి గారు కానీ, ఇంకా పెద్ద ఆర్యవైశ్య సోదరులు కానీ, మరి వారిని స్ఫూర్తిగా తీసుకుని సావకాశం ఉన్నవారు, అవకాశం ఉన్నవారు మరింత సేవ చేసే విధంగా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శాసనసభ్యులకు, ఆలయ నిర్వహణ కమిటీకి, ఆలయ అధికారులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రారంభం జరుగుతుందండి. అలాగే సాయంత్రం 9:05కి స్వామివారి కళ్యాణోత్సవం ప్రారంభం జరుగుతుంది 24వ తారీఖు ప్రోగ్రాం అయ్యా. అలాగే 25వ తారీఖు స్వామివారికి అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన మాత్రమే ఉంటాయండి. 26వ తారీఖు మహాశివరాత్రి స్వామివారి కార్యక్రమాలు. 25వ తేదీ రాత్రి 1 గంటల నుండి రాత్రి స్వామివారి దర్శనం ప్రారంభం జరుగుతుందండి అభిషేకంతో. 24వ తారీఖు, 26వ తారీఖు రాత్రి 12 గంటల 12:30 దాకా స్వామివారి అభిషేకాలు, దర్శనాల కార్యక్రమాలు భక్తులందరికీ కూడా జరుగుతాయండి అయ్యా. అలాగే 27వ తేదీని స్వామివారి నందివాహన, స్వామివారి రథోత్సవం కార్యక్రమం జరుగుతుందండి. 27వ తేదీ గురువారం రోజుని రథోత్సవం కార్యక్రమం. ఆ రోజు మధ్యాహ్నం స్వామివారి ఇక్కడ 2 గంటల 20 నిమిషాలకి నంది వాహన రథోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ స్వామివారిని ఇక్కడ గోప్సేవ చేసి ఇక్కడ ప్రారంభం జరుగుతుంది. అక్కడి నుంచి ఇక్కడ నుండి స్వామివారిని దాన్ని గాంధీ సెంటర్ తీసుకొచ్చి నంది వాహన రథోత్సవ కార్యక్రమం ప్రారంభం జరుగుతుంది. అయ్యా, అలాగే 21వ తేదీ స్వామివారి ఆలయంలో పుష్పల స్నానం కార్యక్రమం జరుగుతుందండి 21వ తేదీ శుక్రవారంలోని. అలాగే 1వ తేదీ సాయంత్రం రాత్రి 7:45 స్వామివారి అమ్మవారి చేపి కార్యక్రమం జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు కార్యక్రమాలు జరుగుతాయి. 24వ తేదీ నుంచి 1వ తేదీ దాకా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి.
అలాగే.
అలాగే భక్తులందరూ ఇచ్చేసిన స్వామివారి దర్శనం చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.